నమస్తే అండి, welcome back to Mahi's world. First వచ్చిందంటే మనం లిస్ట్ రాయటం మొదలు పెడతాం కదండి, నెలవారీ సరుకులు తీసుకు తెచ్చుకోవటానికి. ఇంతకు ముందంటే ఒక లిస్ట్ రాసి కిరాణా షాప్ దగ్గర ఇచ్చేస్తే వాళ్ళు ఆ పట్టీ కట్టేసి ఉంచేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు కదండి, ప్రతి చోట ఈ మాల్స్ వచ్చాయి, సూపర్ మార్కెట్స్ ఉంటున్నాయి. మనం పర్సనల్గా వెళ్ళి మనకు కావాల్సినవి తెచ్చుకోవటం అవుతుంది, చూసి తెచ్చుకోవటం అవుతుంది. అందులోకి ఇప్పుడు డీమార్ట్స్ వచ్చినాకైతే ఇంకా మరీ ఎక్కువగా ఉంటుంది కదండి డిస్కౌంట్స్ వల్ల. ఎక్కడికక్కడ మనం అవసరం ఉన్నా లేకపోయినా కూడా సరుకులు తెచ్చుకుంటున్నాము. అయితే ఏ సరుకులు ఎక్కడ తెచ్చుకోవాలని ఈరోజు మనం చూద్దామండి. నేనైతే రెండు లిస్టులు రెడీ చేస్తానండి, ఒకటి డీమార్ట్ది ఒకటి, ఈ గ్రోసరీ షాప్ దగ్గరది ఒకటి. ఫస్ట్ మనం డీమార్ట్లో ఏం తెప్పించో చూద్దామండి. పౌడరు, పూజా ఆయిల్ అనేది ఇది కూడా బాగా డిస్కౌంట్ పడుతుంది. Paste, Boost, Bru, green tea అటువంటివన్నీ కూడా డీమార్ట్లోనే తీసుకొస్తామండి. అలాగే క్లీనింగ్ ఏజెంట్స్, కాలిన్, హార్పిక్ ఇవి కూడా మేము అక్కడే తీసుకొస్తామండి. వాటిలో బాగా డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే సోప్స్ కూడా అక్కడే తీసుకుంటామండి. డిష్ వాషర్ ఇవి కూడా అక్కడే తీసుకుంటాము ఆ సోప్స్. అలాగే స్పైసెస్ కూడా అక్కడ బాగుంటాయండి. అయితే మనం ఇలాచీ తీసుకున్నప్పుడు చూడాలండి, అవి అన్నీ ఒక్కొక్కసారి అసలు బాగా గ్రీనిష్గా ఉండి అవి బాగా తప్పల్లా ఉంటాయండి. మనం బయట కిరాణా షాప్లో కొన్నవి ఒక రెండు వేసినా అవి ఒక ఐదు ఆరు వేసినా కూడా ఆ ఫ్లేవర్ అంత ఇదిగా ఉండదండి. అది అవి లేతకాయలే డ్రై చేస్తారేమో, అది ఒకసారి చూసుకోవాలండి. అక్కడ దాల్చిన చెక్క అయితే బాగుంటుందండి. అలాగే ఈ రేజర్స్ కూడా అక్కడే తీసుకురావటం అవుతుంది, వీటి కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఆయిల్ ప్యాక్స్ కూడా అక్కడే తెస్తానండి. అయితే దీంట్లో అన్నిటికంటే చాలా బాగుండేది బ్రౌన్ రైస్ అండి. మేము బ్రౌన్ రైస్ అక్కడ బాగా తక్కువ పడుతుంది. ఇది సింగిల్ పాలిష్ ఏనండి. అసలు ఇలా పైన ఇలా ఒలిచినట్టుగా ఉంటుంది, పొట్టు తీసినట్టుగా చాలా బాగుంటుంది. ఇది చింతపండు అండి, ఇది డీమార్ట్ చింతపండు. డీమార్ట్ చింతపండు అంతా ఉట్టులుగా అంటే ఇవంతా కాడలుగా ఉంటుందండి. అలాగే గింజ ఉంటుంది, ఎక్కువ పెంకు ఉంటుంది. ఇది కాస్ట్ అయితే చాలా తక్కువ పడుతుంది. ఇది కిరాణా షాప్ దగ్గర తెప్పించిందండి. ఇది కొంచెం వేసినా సరే పులుపు బాగుంటుందండి, కొంచెం వేసినా సరిపోతుంది. నేను చట్నీ చేసేటప్పుడు పప్పుల్లోనూ కలుపు పప్పుల్లోనూ ఈ చింతపండు వేస్తూ ఉంటాను. అయితే డీమార్ట్ చింతపండు రసం సాంబారు పెట్టినప్పుడు, పులుసు కూరలు చేసినప్పుడు ఈ చింతపండు వాడతామండి. ఎలా అయినా ఇండియన్ ఉమెన్ ఐడియా ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, ఎక్కడ తక్కువ వస్తే అక్కడ అనిపిస్తుంది. ఇది కొంచెం చూసుకుని తీసుకోవాలండి తీసుకునేటప్పుడు. అదే గుమ్మడికాయలు పోతున్న ఆవాలు పోయే దాచి పెడతాం కదండి, అట్లా ఉంటుంది. కానీ పప్పులు అవి మాత్రం అక్కడ అంత క్వాలిటీ ఉండట్లేదండి డీమార్ట్లో. నేను పప్పులు అవి ఇక్కడ గ్రోసరీ షాప్లో పక్కనే తెప్పిస్తూ ఉంటాము.
ఆ షుగర్ అది కూడా అక్కడ బాగా సన్నగా అట్లా ఉంటుందండి. ఇది కండసారి పంచదార అంటారు కదా, అట్లా ఇది బాగా తీపిగా అట్లా ఉంటుంది. అలాగే శనగపప్పు చూడండి, అంతా ఒకే సైజులో ఉన్నట్టు ఉంటుంది, బాగుంటుంది. అలాగే పుట్నాలు, అక్కడ పుట్నాల్లో కొంచెం గ్రీనిష్గా ఉన్న బద్ద ఉంటుంది, అంత టేస్ట్ అనిపించదు అది. ఇదైతే చాలా బాగుంటుందండి. మినపగుళ్ళు కూడా అంతా ఒకే సైజులో ఉంటాయండి ఇక్కడ కిరాణా షాప్ దగ్గర. ఇది మనకి బాగా ఒదుగొస్తుంది కూడా. అది కప్పుకి రెండు కప్పులు అనుకోండి, ఇది రెండున్నర కప్పుల వరకు పడుతుంది. మినపగుళ్ళు బయటే బాగుంటున్నాయండి. అలాగే ధనియాలు, కారపొళ్ళు చేస్తూ ఉంటాం కదా, ధనియాలండి అవి. బెల్లం అండి, అక్కడ ఇక్కడే తెప్పించాను నేను కిరాణా షాప్ దగ్గరే. బెల్లం ఇక్కడ గట్టిగా అట్లా ఉంటుందండి. అక్కడ బెల్లం ఎందువల్ల మెత్తగా అనిపిస్తుందండి అక్కడ బెల్లం కుందెలు. ఇది కూడా నేను ఇక్కడ బయటే తెప్పిస్తాను. అక్కడ ఇడ్లీ రవ్వ మాత్రం నేను ఎప్పుడు ఇక్కడ తీసుకుంటానండి. డీమార్ట్లో ఒకసారి తెప్పించాను. డీమార్ట్లో తెప్పించినప్పుడు ఇసుక తగిలిందండి ఇడ్లీ వేస్తే, ఇంకా ఎప్పుడు అక్కడ తెప్పించాం, బయటే తీసుకుంటాం ఇడ్లీ రవ్వ. ఈ ఎర్ర గోధుమ రవ్వ అయితే అసలు అక్కడ ఉండదండి, అంతా బొంబాయి రవ్వ మామూలు ఈ రవ్వే ఉంటుంది తప్పించి గోధుమ రవ్వ ఉండదండి ఈ గోధుమ రవ్వ. వెల్లుల్లి కూడా, వెల్లుల్లి అక్కడ అసలు ఉండదండి. అయితే ఈ డీమార్ట్లో ఈ మధ్య కొబ్బరికాయలు కూడా పెడుతున్నారండి. ఆ కొబ్బరికాయలు కూడా లోపల ఉన్నది చిన్న కాయ అయినా సరే ఆ పైనంత పీచు తీయట్లేదండి, అలాగే ఉంటుంది. మామూలుగా కూడా ఇప్పుడు కొబ్బరికాయ తోటలన్నీ కూడా పోయి కోనసీమ అటువైపు అంతా పోయి కొబ్బరికాయలు బాగా ఖరీదైనవి కదండి, దానివల్ల ఇంకాస్త అక్కడ డిమాండ్ ఎక్కువగానే ఉండి చిన్న కాయలు కూడా ఎక్కువ రేటే ఉంటున్నాయి. కొంచెం మిరియాలు తెప్పించాను. సరే, మనం డీమార్ట్కి వెళ్తున్నప్పుడు ఏమేం కావాలో లిస్ట్ రాసుకుని వెళ్ళటం మంచిదండి. లేకపోతే మనం చూసిన వల్ల మనకు అవసరమే అనిపిస్తుంది, అవన్నీ కూడా మనం ట్రాలీలో వేస్తానే ఉంటాము. ఎస్పెషల్లీ మనం వెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళకపోవటమే మంచిదండి. మనం తీసుకునే ఈ సరుకుల కంటే కూడా ఆ పిల్లలు ఆ స్నాక్స్ అని చెప్పేసి ఆ బేకరీ ఐటము, ఆ మ్యాగీ అని చెప్పేసి అవన్నీ వేస్తూ ఉంటారు. మనం తీసే కొద్దీ వాళ్ళు వేస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏదో బయటికి తీసుకెళ్ళాలంటే బయటికి తీసుకెళ్ళి రావటమే తప్పించి అలా డీమార్ట్కి అది తీసుకెళ్ళడం అంత ప్రిఫరబుల్ కాదని నేను అనుకుంటున్నాను. మిల్క్ కూడా తీసుకురమ్మంటామండి. మిల్క్ కూడా అక్కడ బయట వాటికంటే ఒక రూపాయి తక్కువగానే ఉంటుంది. అయితే పన్నీరు కూడా తీసుకుంటాము. ఆ పన్నీర్ తీసుకునేటప్పుడు మనం డేట్ చూసుకోవాలండి, అది ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. వాళ్ళు స్టాక్ని వెనక్కి ముందుకు అడ్జస్ట్ చేస్తూ ఉంటారు కదా, మనం డేట్ చూసి తీసుకోవాలండి. మనం ఈ రోజే తెచ్చాం కదా అనుకుంటాము, కానీ మనం ఒకటి రెండు రోజులు ఇంట్లో పెట్టేసరికి అది ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది.
పన్నీర్ లాంటివి చూసుకుని తెచ్చేటప్పుడు ఒకసారి డేట్ చెక్ చేసుకుని తెచ్చుకోవాలండి. పప్పులు వాటికంటేనండి ఇలా బ్రాండెడ్ వాటికి అక్కడ ఎంఆర్పి మీద చాలా మనకి డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఇలాంటి వాటిని తీసుకోవటం మంచిది. అయితే పప్పులు అవి మాత్రం క్వాలిటీ చూసుకుని తీసుకోవాలండి. మా దగ్గర డిమార్ట్లో అయితే ఈ పప్పులు అవి అంత బాగుండట్లేదు. ఉన్నవైతే మాత్రం అన్నీ బాగుంటాయండి. డిస్కౌంట్స్ అయితే బాగా ఇస్తున్నాడు. మీకు ఎంతో కొంత ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. Thank you for watching.